సండే మార్కెట్కి వెళ్ళినప్పుడైతే అరటి పువ్వు కనిపించిందని చెప్పేసి అయితే ఇది తీసుకొని వచ్చాం. అరటి పువ్వు అయితే కర్రీ చేయడం చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 10 నుంచి 20 నిమిషాల్లో అయిపోతుంది. కానీ ఇది ఒలవడానికి ఒక 2 గంటలు అయితే పడుతుంది. ఇందులో ఒక్కొక్క పువ్వునైతే మొత్తం ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న కాడ లాంటిది అయితే తీసేసుకొని దాన్ని అయితే ఒక 2-3 సార్లు ఉప్పు నీళ్ళల్లో, ఒక 2 సార్లు మజ్జిగలు అయితే మంచిగా కడిగేసి తర్వాత కొంచెం పసుపు వేసి మంచిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత పొయ్యి మీద ఒక బాండి పెట్టి అందులో తాలింపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వాటిని మంచిగా వేయించుకొని ఇక్కడ వచ్చేసి అల్లము, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసి వేసుకోవాలి. దీంతో అయితే మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఇప్పటి వరకు అయితే 3-4 టైమ్స్ అయితే చేసా, చాలా బాగుంటుంది కర్రీ. అది కొంచెం వేగిన తర్వాత ఉడకబెట్టుకున్నాం అరటి పువ్వునైతే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ చాలా సింపుల్గా అయిపోతుంది. దాని కాంబినేషన్గా అయితే ఈరోజు అయితే నేను టమాటా రసం పెట్ట జొన్న రొట్టెలు చేస్తాను. ఏదైనా జొన్న రొట్టెలు అయితే చేసుకుంటాను. వీడియో నచ్చితే like and subscribe. Thank you for.